అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మాగాయ పచ్చడి అండి. ఇంత తక్కువ క్వాంటిటీ ఉందని చూస్తున్నారా? రెండు పచ్చి మామిడికాయలతోటే చేసా. తక్కువ ఆయిల్ వేసి చూద్దా చేద్దాము ఎట్లా వస్తుందో చూద్దామని చేశానండి. టేస్ట్ అయితే ఏం డిఫరెంట్ లేదు, చాలా బాగా వచ్చింది. కాకపోతే నిలవ ఉండాలంటే మాత్రం ఆయిల్ ఎక్కువ వేసుకోవాల్సిందే. కొంచెం కొంచెం పెట్టుకుంటే ఇట్లా చేసుకోవచ్చు అని చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. దీనికోసం ఒక రెండు పచ్చి మామిడికాయలు తీసుకొని పైన పీల్ తీసి పెట్టాను. పీల్ తీసుకొని ఈ ముక్కలుగా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలుగా. కొంచెం మరీ మందంగా కాకుండా అది కొంచెం ఈ మందంలో పెట్టుకొని ఫ్యాన్ కింద ఒక రెండు గంటలు క్లాత్ మీద వేసేస్తే ఇట్లా డ్రైగా అవుతాయి. ఇంకా వీటిని ఇప్పుడు కొలుచుకోవాలి. నాకైతే రెండు కప్పులు అయినాయండి రెండు మామిడికాయలకి. ఇంకా కొలతలు అయితే మనం ఈ కప్పుల ప్రకారం ఎక్కువ పెట్టుకున్నా కూడా చేసుకోవచ్చండి. ఈ ఒక స్పూను మెంతులు, ఒక హాఫ్ స్పూను ఆవాలు వేసి లైట్గా కలర్ మారే వరకు వేపుకోవాలి. వేపుకొని వీటిని పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు కప్పులకి మనం ఎంత కారం ఉప్పు తీసుకుంటామో నాలుగు కప్పులు అయినప్పుడు డబుల్ వేసుకోవటమేనండి. ఇంక అన్నీ అంతే, ఆయిల్ కానీ అట్లా. ఇంక ఈ రెండు కప్పులకి పావు కప్పు కారం అండి. కరెక్ట్గా రెండు టేబుల్ స్పూన్లు వచ్చింది. రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే ఈ రెండు కప్పులు సరిపోయింది. కొలతల ప్రకారం అయితే పావు కప్పు రెండు కప్పులకి. అంటే అప్పుడు నాలుగు కప్పులు మామిడికాయలు అనుకోండి, అరకప్పు వేసుకోవాలి కారం. కారం ఎంత వేసుకుంటామో దాంట్లో సగం ఉప్పు వేసుకోవాలి నిల్వ పచ్చళ్ళు ఎప్పుడైనా కానీ కరెక్ట్గా సరిపోతుంది కొలత. రెండు టేబుల్ స్పూన్లు వచ్చింది కదా, ఒక టేబుల్ స్పూను ఉప్పు. దీని ప్రకారం క్వాంటిటీ పెంచుకోవటమేనండి, మనం ఎన్ని మామిడికాయలు పెట్టుకున్నా కొలతల ప్రకారం కాబట్టి. ఇంక మెంతులు ఆవాల పొడి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ కలిపి పెట్టుకొని ఒక నాలుగు వెల్లుల్లిపాయలు కూడా కచ్చా పచ్చగా దంచేసుకోవాలి. అంటే క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను తక్కువ తీసుకున్నా. నాలుగు కప్పులు, ఒకవేళ ఎనిమిది కప్పులు తీసుకున్నారనుకోండి మామిడికాయలు, అప్పుడు క్వాంటిటీ ఉప్పు పెంచుకోవటం, ఉప్పు కానీ కారం కానీ అన్నీ. ఈ నిల్వ పచ్చళ్ళకి మనం కారం ఎంత తీసుకుంటామో కొలత ప్రకారం అయితే సగం తీసుకుంటే సరిపోద్దండి కరెక్ట్గా. ఆయిల్ నేను ఇక్కడ ఒక వంద గ్రాములు తీసుకున్నానండి. మామూలుగా అయితే రెండు వందల గ్రాముల దాకా పట్టిద్ది పచ్చడికి. సరే చూద్దాం కొద్దిగా కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి కొంచెం ఫ్రై అయ్యాక రెండు మిరపకాయలు దించేసా. ఇంక దించేసి స్టవ్ ఆపేసేసి చల్లార్చి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకా మనము ఈ ముక్కలన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, వెల్లుల్లిపాయ కూడా కచ్చా పచ్చిగా దంచేసుకొని ఇంక ఇది వేసి బాగా కలిపి ఒక నాలుగైదు గంటలు కదలకుండా కానీ పెట్టామనుకోండి. ఇప్పుడు ఆయిల్ కలిపితే లేనట్టుగా ఉంది కానీ కొంచెం అయితే వస్తుంది బయటికి బాగానే. నాకు సరిపోయిందిలే అనిపించింది. ఒక నాలుగైదు గంటలు కలపకుండా కలుపు కదలకుండా కానీ పెట్టామంటే ఆయిల్ కొంచెం అది అట్లా వస్తుందండి. మామూలుగా అయితే ఇంక నిలవ ఉండాలంటే మాత్రం ఎక్కువ వేసుకోవాల్సిందే. నేను కొంచెమే కాబట్టి ఇట్లా చేసా. టేస్ట్ అయితే ఏం డిఫరెంట్ లేదండి, చాలా బాగుంది అన్నంలో కలుపుకొని తింటే. నాకైతే ఆయిల్ సరిపోయినట్టే ఉంది, మరి నిలవ ఉంటుందో ఉండదో తెలియదు, ఉంచితే కానీ ఒకసారి ట్రై చేయాలి. సింపుల్గా అండి, సింపుల్గా చేసుకునే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుందండి. ఇది నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.